వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈరోజు ఈ వీడియోలో dhanussu raasi వారికి తృతీయంలో రాహు సంచారం జరుగుతుంది. రాహు గత కొంతకాలంగా అనుకూలంగా ఉన్నాడు. అయితే ఇంకా అనుకూలంగా మారబోతున్నాడు. ఎందుకంటే rahuvu శతభిష నక్షత్రంలోకి రాబోతున్నాడు. శతభిష నక్షత్రంలోకి వస్తే ఏంటి అంటే రాహు నక్షత్రం శతభిష నక్షత్రం, తన నక్షత్రంలోకి తను వచ్చినప్పుడు బలంగా మారతాడు. ఇలా బలంగా మారడం, రాహు మీద గురుదృష్టి ఉండడం, అలాగే కుజుడి యొక్క అస్తంగతం కూడా జరగడం, వీటిలన్నిటి వల్ల చాలా వరకు మీకు ఎంతటి దరిద్రపు దశలు నడిచినా, ఎంతటి కష్టకాలంలో ఉన్నా రాహు వల్ల మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఏడు నెలల పాటు ఉంటుంది. తప్పకుండా ఈ పీరియడ్ని మీరు ఉపయోగించుకుంటే మీకు ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుంచి మీరు బయటపడడానికి ఎంతో అవకాశం ఉంటుంది. దానికోసం ఏం చేయాలి? ఇలా dhanussu raasiలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఇలాంటి ఫలితాలు వస్తాయా, లేకపోతే ఎవరెవరికి వస్తాయి, ఏ విధంగా వస్తాయి అనే ముఖ్యమైన విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాం. స్కిప్ చేయకుండా చూడండి. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న dhanussu raasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా rahuvu శతభిష నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అయితే మామూలుగా తృతీయంలో రాహు ఉండడం మంచిదే. dhanussu raasi వారికి రాహు వల్ల చాలా కాలంగా మంచి ఫలితాలే వస్తున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఇంకా ఆ ఫలితాలు అనేవి యాంప్లిఫై అయ్యి ఇంకా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకంటే శతభిష నక్షత్రానికి అధిపతి రాహువే అనమాట. తన నక్షత్ర తన నక్షత్రంలోకి తను రావడం వలన ఇంకా బలంగా మారుతున్నాడు. ఇది ఒక్కటే కాదనమాట, ఇలా బలంగా మారడంతో పాటు గురువు దృష్టి అనేది రాహు మీద పడుతుంది. గురువు దృష్టి అనేది గురువుకి రాహుకి దృష్టి ఉండడం వలన ఇక్కడ ఏమవుతుందంటే మెయిన్గా ఎప్పుడైనా సరే గురువు ఒక పాప స్థానాన్ని కానీ పాపగ్రహాన్ని చూసినప్పుడు దాన్ని మంచి దారిలో నడిపిస్తాడనమాట. చెడు ఫలితాలు తగ్గించి ఎక్కువ మంచి ఫలితాలు ఇచ్చేలా చేస్తాడనమాట. ఇది కూడా చాలా ప్లస్ అనమాట. అయితే ప్రస్తుతం గురువు వక్రంలో ఉన్నాడు, అయినప్పటికీ పర్వాలేదు. అయితే మార్చి పదకొండు నుంచి ఇలా జూన్ ఇరవై ఐదు వరకు ఖచ్చితంగా మంచి ఈ విజయాలు అనేవి dhanussu raasi వరకు ఉంటాయన్నమాట. ఎందుకంటే మీ రాశ్యాధిపతి ఎప్పుడు కూడా మీకు మేలే చేస్తాడు, చెడు చేయడు. అలాగే ఇక్కడ ఏంటంటే కుజుడి యొక్క అస్తంగతం జరుగుతుంది. కుజుడు నీచిపడడం చాలా చాలా మంచిది. కుజుడు నీచిపడడం వల్ల వందలో తొంభై మందికి మేలు, పది మందికి చెడు జరుగుతుంది అనమాట. ఎందుకంటే కుజ దోషం ఎఫెక్ట్ ఉండదు. మనకి చాలా వరకు మనకు ఉండే అప్పుల బాధలకు కానివ్వండి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వీటిలన్నిటికీ కుజుడే కారణం అనమాట. అలాంటి కుజుడు కూడా అస్తంగతం అవడం, ఈ మూడు ఈ మూడు రకాల గ్రహాల యొక్క ఎఫెక్ట్ dhanussu raasi వారు చాలా వరకు ఈ ఏడు నెలల కాలంలో కూడా చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మీరు మొన్న ఇంతవరకు వీడియోలో కుజుడు అస్తంగతంలో చెప్పాం, అలాగే ఈ శని వక్రంలో చెప్పాం, గురువు వక్రంలో చెప్పాం. ఒకటే ప్లాన్ గీసుకోండి, నాకు లైఫ్లో ఇది జరగాలనుకుంటున్నాను, ఒక ప్లాన్ గీసుకోండి, దానికోసం గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా అది నెరవేరే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలా ప్రతి ఒక్కరికి గోల్స్ ఉంటాయన్నమాట, ఇది సాధించాలి, ఇది చెయ్యాలి అని. కానీ దానికోసం ఎంతవరకు నిలబడుతున్నారు అనేది ఇంపార్టెంట్. ఒక నెల రెండు నెలలు అవగానే మనకి ఏదో ఇబ్బందులు వస్తాయి, లేకపోతే మనం అసలు రైట్ చేస్తున్నాం తప్పు రాంగ్ చేస్తున్నాం అర్థం కాదనమాట. మనలో మనం కన్ఫ్యూజ్ అయిపోతాం, ఎవరిని అడగాలో అర్థం కాదు. అవి ప్యూర్ పర్సనల్ అయి ఉంటాయి, వేరే వాడిని అడిగితే ఎగతాళి చేస్తాడేమో అని భయం అనమాట. అప్పుడు ఏంటంటే ఇంకా వద్దులే మనం విరమించుకుందాం ఇలా అనుకుంటాం అనమాట. అలా కాదు, భగవంతుడు నమ్మండి. భగవంతుడు ఏంటంటే ఒక నెల చేయగానే రెండు నెలలు చేయగానే మనం కరుణించేయాలని రూల్స్ ఏమి ఉండవు అనమాట. మనం అలా ముందుకు వెళ్ళే కొద్దీ ఒక రోజు వస్తుంది, బాబు వీడు ఎడుతున్నారు బాబు వీడికి ఏదో ఒకటి చేయాలని దేవుడు అనుకునే రోజు వచ్చే వరకు గట్టిగా ప్రయత్నిస్తే ఎప్పుడైతే ఆయన మంచి ఫలితాలు ఏదో మొదలు పెడతాడో అక్కడి నుంచి మన లైఫ్ అంతా కూడా అలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. అలా ఫైట్ చేయండి. ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళు చాలా వరకు ఏంటంటే ఎక్కువ కష్టపడకుండా పనులన్నీ అయిపోతే బాండు, ఏదో రకంగా జరిగిపోతే బాండు అనే మైండ్ సెట్తో ఉంటారు. కష్టపడినా చాలా చాలా కంఫర్ట్ జోన్లో కష్టపడుతూ ఉంటారు అనమాట. అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఎండలో రాళ్ళు కొట్టడాలు లేకపోతే వానలో తడవడాలు అన్నట్టు ఉండవు అనమాట. చాలా అదృష్టవంతులు, తల్లిదండ్రుల నుంచి కానీ వీళ్ళకి భార్య నుంచి భర్త అయితే భర్త నుంచి, పిల్లల నుంచి, పిల్లలైతే తల్లిదండ్రుల నుంచి ఒక గొడుగు లాంటి నీడైతే దొరికిద్ది అనమాట. ఖచ్చితంగా వీళ్ళు చాలా ప్రొటెక్టెడ్గా ఉంటారు అనమాట. అలాంటి ధనుసు రాశి వాళ్ళు ఈ ఏదైతే దీర్ఘకాలిక ఇబ్బందులు ఉన్నాయో వాటి నుంచి బయటపడడానికి గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా మేలు జరుగుతుంది.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
మెయిన్గా మీరు ఏం చేయాలంటే లగ్నాధిపతి దశానాథుడిని గట్టిగా పట్టుకోవాలి.
లగ్నాధిపతికి దశానాథుడికి సంబంధించిన ఆరాధనలు చేసుకుంటే ఈ రాహు సంచారం అనేది ఇంకా మీకు చక్కగా ఉపయోగపడి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఇక ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి రాహు ఏ స్థానంలో ఉన్నాడు, ఏ స్థానాలకు సంబంధించిన ఫలితాలను ప్రభావితం చేస్తున్నాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. రాహు తృతీయంలో ఉన్నాడు. తృతీయంలో ఉన్న rahuvu మీకు ఏడో స్థానాన్ని, అలాగే తొమ్మిదో స్థానాన్ని, పదకొండో స్థానాన్ని చూస్తున్నాడు. పదకొండో స్థానం మీద గురువుకు సంబంధించిన దృష్టి కూడా ఉంది. అంటే తొమ్మిదో స్థానంలో కేతు ఉన్నాడు. కేతు ఉన్నప్పటికీ కూడా కొంతవరకు ఏంటంటే తొమ్మిదో స్థానంలో కేతు ఉండడం వలన ఒక నిరాశావాదం అనమాట, వైరాగ్యం, ఫుల్గా వైరాగ్యం తొమ్మిదో స్థానంలో. ఏంట్లో ఏంటోలే ఈ జీవితం, ఏంటోలే ఇవన్నీ అనవసరమా నాకు, ఏం చేయాలో ఎవరితో మాట్లాడబుద్ధి అవ్వదు, ఏమి చేయబుద్ధి అవ్వదు, ఏదో భ్రమంలో ఉంటాం, ఏమి తినబుద్ధి అవ్వదు, ఎక్కడికి వెళ్ళబుద్ధి అవ్వదు, అలా ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. జరిగినప్పుడు జరుగుతులే ఒక నిరాశావాదం అని ఇస్తాను అనమాట. కేతు హెడ్లెస్ ప్లానెట్ కాబట్టి మనం కూడా హెడ్లెస్ గా ఉండే అవకాశం ఉంటుంది. అయితే వాటి నుంచి బయటకు రండి. మీరు ఏంటంటే రోజు మొత్తం ఫైట్ చేయక్కర్లా, రోజు మొత్తం యుద్ధం చేయక్కర్లా, ప్లాన్ గీసుకోండి. ఈ టైం ఇలా ఉంటాను, ఇంతసేపు నేను పనిచేస్తాను, ఇలా ప్లాన్ ప్రకారం చక్కగా వెళ్తే ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా తొమ్మిదో స్థానానికి సంబంధించి కేతు ఉండడం వల్ల రాహు దృష్టి ఉన్నప్పటికీ కూడా కొంతవరకు మీకు మీరే తలుపేసి కూర్చోవడం, మీకు మీరే కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేయలేకపోవడం, అనవసరంగా ఏది చేయ ఏ ప్రతిదానికి కూడా ఒంటరిగా ఉందాం, ఇంకా అనవసరం అనే ఫీలింగ్లో ఉండే అవకాశం ఉంటుంది. వాటిలన్నిటి పక్కన పెట్టి కొంచెం ముందుకు వస్తే చాలా వరకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. లాభస్థానాన్ని కూడా రాహు చూస్తున్నాడు కాబట్టి మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నా, మీ దగ్గర ఏదైనా ప్రొడక్ట్ ఉన్నా, మీరు ఏదైనా సాధించాలనుకున్నా దానికి ఏంటంటే రాహు పద్ధతిలో వెళ్ళాలి. రాహు అంటే అడ్వర్టైజింగ్ అనమాట. ఎంత అడ్వర్టైజింగ్ చేసుకుంటే మీ వ్యాపారాలు అంత బాగా వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు ఎంత జనాల్లోకి ఈ మీ పరిస్థితులు తీసుకెళ్తే వాటి వల్ల అంత మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరు హెల్ప్ చేస్తారో, ఎవరు మిమ్మల్ని కాపాడతారో మీకు తెలియదు కాబట్టి మీరు ఎక్కువ జనాలకి మీ మీ పరిస్థితులు రీచ్ అయ్యేలా చూస్తే ఎవరో ఒకరి వల్ల మీకు అది జరిగే అవకాశం ఉంటుంది. రాహు అంటే పబ్లిసిటీ. మీకు గతంలో ఉన్న మీరు ఎంత ఒంటరిగా కూర్చుంటే అంత వెనక్కి వెళ్ళిపోతే పరిస్థితులు, మీరు ఎంత నిదానంగా ఉంటే అంత వెనక్కి వెళ్ళిపోతే పరిస్థితులు. మనకి మనం ఎవరి జోలికి వెళ్ళొద్దు అనుకుంటే అలాగే ఉండిపోతారు అనమాట. అలా కాదు, రండి అవుటర్ వరల్డ్లోకి రండి, అందరికీ అందరితో డిస్కస్ చేయండి, ఏం జరిగితే బాగుంటుందో ఆలోచించండి. కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినా సరే, ఏమన్నా మీకు నెగిటివ్గా జరిగినా సరే వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా లాభాలు వస్తాయి. మీ మనసులో ఉన్న కోరికలు, విషెస్, డిజైర్స్ అన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. మీరు లగ్నాధిపతిని, దశానాథుడిని పట్టుకోండి. మీకు రాహు మహాదశ జరుగుతున్నా, ఏ మహాదశ జరుగుతున్నా సరే ఏడు నెలల కాలంలో మంచి ఫలితాలు వస్తాయి. రాహు ఇంకా బలంగా మారాడు కాబట్టి మెటీరియలిస్టిక్ కంఫర్ట్స్ పొందడానికి ఇది రైట్ టైం అనమాట. ఏంటంటే రాహు అంటేనే లగ్జరీ లైఫ్, ఏదైతే ఇన్నర్ డిజైర్స్ ఉంటాయో వాటిలన్నిటికి సంబంధించి రాహువే అనమాట. కలియుగంలో జరిగే అన్ని దరిద్రాలకి, అన్ని పాపాలకి, ఆ అన్ని వ్యసనాలకి, ఇంట్లో వండుకోకుండా బయట తెచ్చుకు తినడం కాడి నుంచి ప్రతిదీ కూడా, అంటే మన సాంప్రదాయ పద్ధతులు కాకుండా కొంచెం ఫారిన్ కల్చర్కి అంతగా రాహువే కారణం అనమాట. ఈ ఇలా ఎవరికి ప్రతి ఒక్కరు కూడా కారు కొనుక్కోవాలి, ఈ కారు కన్నా పెద్ద కారు కొనుక్కోవాలి, ఈ కారు ఉన్న ఇంకా పెద్ద కారు కొనుక్కోవాలి, ఇల్లు ఒక ఫ్లోర్, నాలుగు ఫ్లోర్, ఆరు ఫ్లోర్, ఇలా ఇలా పెద్ద పెద్ద ఆశలు ఇవన్నీ నెరవేరుకోవాలి. వీటిలన్నీ నెరవేర్చుకోవాలంటే ఇది రైట్ అనమాట. అది గ్యాంబ్లింగ్, షేర్ మార్కెటా, లాటరీయా, ఇలాంటి వాటికి కూడా చాలా వరకు ఈ టైంలో అవకాశం ఉంటుంది. లగ్నాధిపతి దశానాథుని గట్టిగా పట్టుకోవడం, వాళ్ళకి ఆరాధనలు చేసుకోవడం, వాళ్ళకి జపాలు చేసుకోవడం, వాళ్ళకి దానాలు ఇచ్చుకుంటూ ఉంటే ఈ రాహు యొక్క గోచారం ఇంకా బాగా ఉపయోగపడి మీకు చాలా వరకు మంచి ఫలం తీసుకో తీసుకొస్తుంది. అన్ని రకాలుగా కూడా ఈ కుజుడు guruvu కూడా మీకు హెల్ప్ చేస్తారు. తప్పకుండా ఈ ఏడు నెలల కాలంలో dhanussu raasi వారు అనుకున్నది సాధిస్తారు.